గుండె ఎందుకు కొట్టించుకున్నావు? గుండు చూపించు. గుండె ఎందుకురా? కింద గుద్ద కూడా చూపిస్తాను చూడు, చూస్తావేమో. బాడుకో నా కొడుక. మీ నాయన చచ్చిపోయింటే మేమ్మ ముండ మోసిందని గుండు కొట్టించుకున్నా. నీ పెళ్ళాం చచ్చిపోయింటే నీ మొలతాడు తాడు తెంచుకున్నా అని గుండు కొట్టించుకున్నా. నా గుండుతో నీకేం పని రా? వీడియో చూసినామా, లైక్ కొట్టినామా, నచ్చితే లేకపోతే దొబ్బేసినామా అని ఉండండి. ఎరిపుకు కామెంట్లు పెడతంటారు, మెట్టుతో కొడతా లంజా కొడుకులారా. ఎరిపుకు కామెంట్లు పెడతంటే మటుకు మీ బతుకుల్లో నా చెప్పు కొట్ట. తినడానికి తిండి ఉండదు ఒక్కొక్క నా కొడుకుకి. ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో బిల్డప్ ఇస్తారు. ఒక్కొక్క లంజకి ఇళ్ళలో మొగుళ్ళు సరిగా ఉండరు, ఇన్స్టాగ్రామ్లో బిల్డప్లు ఇచ్చారు. గుండు చూపించు, గుద్ద చూపించు, పూకు చూపించు, నీ లౌడా చూపించు అని. బాడుకో నా కొడుకల్లారా. పోయింటాం ఆడకన్నా దేవుళ్ళ కడివి గుండు కొట్టించుకుంటాం. ఏం మీరు కొట్టించుకొని ఉండరు? ఏం మీరు అట్లే ఉంటారా జీవితంలో గుండు కొట్టించుకోకుండా? నా గుండు మీద పడి అడుగుతున్నావు, సిగ్గుండాలి ఒక ఆడదాన్ని గుండు అడగనీకి. బాడుకో నా కొడక. ఛీ లోఫర్.